Welcome back. నిన్న భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత కొన్ని గంటల్లోపే మళ్ళీ పాక్ కాల్పులకు తెగబడింది. దీనిపై చర్చించడానికి మనతో పాటు బండారు రామ్మోహన్ విశ్లేషకులు జూమ్లో జాయిన్ అవుతున్నారు. అలాగే మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Dronam Raju Ramachandrarao, senior journalist and political analyst. Good morning sir Rammohan Rao sir. అలాగే good morning sir Chandrarao sir.
Good morning Anil.
Good morning అండి.
Sir, చూస్తున్నాం నిన్న ఉదయం అయితే భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణకు ఓకే చెప్పింది.
అంటే ఉదయం యుద్ధ వాతావరణం ఉంది, సాయంత్రానికి ఒక 5:30 గంటల సమయంలో వాళ్ళు
ఓకే చెప్పి సాయంత్రానికి ఓకే చెప్పిన కొన్ని గంటల్లోపే మళ్ళీ రాత్రి పాక్ కాల్పులకు తెగబడింది. అంటే సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది సార్?
అనిల్, ఇది మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఎందుకంటే పాకిస్తాన్ వైఖరి అనేది ఏంటంటే గత సందర్భాల్లో చాలామంది చెప్పారు, కుక్క తోక వంకర అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే ఒక కర్రను తీసుకొచ్చి కుక్క తోక కట్టేసి అది నిటారుగా అయిపోయిందని చెప్పి అందరూ అనుకుంటారు. ఆ కర్రను తీసేసిన వెంటనే మళ్ళీ అలాగే వంకర అవుతూ ఉంటుందని. అదే విషయం మనకి పలు సందర్భాల్లో రుజువైంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసామంటే వాజ్పేయి ఉన్నప్పుడు ఒక మాట అన్నారు, పాకిస్తాన్కి స్నేహ హస్తం ఇచ్చి వాళ్ళతోటి సామరస్య చర్చలు జరిపి ప్రధాని స్థాయిలో అక్కడ ఉన్న ముషరఫ్ స్థాయిలో వాళ్ళు మంతనాలు జరుపుకున్న తర్వాత కూడా వెంటనే మన మీద కార్గిల్ యుద్ధానికి వాళ్ళు మన దేశంలోకి ఆక్రమణకు పాల్పడుతూ తీవ్రవాదులు చొరబాటు చేసి అక్కడ సైనిక చర్యలను చేసి మన కాశ్మీర్లోకి వాళ్ళు చొచ్చుకొచ్చి మన భూభాగంలోకి వాళ్ళు వచ్చిన సందర్భాన్ని మనం చూసాం. చివరికి కార్గిల్ వారు చేసి మనం విజయం సాధించాం. ఆ సందర్భంగా వాజ్పేయి ఒక మాట అన్నారు, మన స్నేహహస్తం ఇస్తే పాకిస్తాన్ ఎప్పటికీ దానికి అంగీకరించే పరిస్థితి లేదు, అందుకని పాకిస్తాన్ నమ్మదగ్గ మిత్రుడే కాదు, ఎప్పటికీ భారతదేశానికి అది ఒక శత్రువులాగానే మనం భావించాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి వాజ్పేయి లాంటి ఒక లౌకికవాది ఎంతో ఒక సీజన్డ్ పొలిటీషియన్ నోట్లోంచి అలాంటి మాటలు వచ్చాయంటే మనకు దాన్ని బట్టి ఏం అర్థమవుతుంది, పాకిస్తాన్ అనేది ఎప్పటికీ కూడా భారతదేశంలో ఒక అశాంతిని, ఒక రకమైన హింసని ప్రేరేపించడానికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తోంది.
అవును
కానీ వాళ్ళలో ఎట్టి పరిస్థితుల్లోనూ శాంతి అనే దానికి వాళ్ళ డిక్షనరీలోనే లేదు అనే విషయం మనకి పలు సందర్భాల్లో రుజువైంది. అయితే మనం నిన్న అమెరికా జోక్యంతో భారతదేశం కూడా ఒక మెట్టు దిగి వచ్చి సరే మన కాల్పుల విరమణ అని చెప్పి వాళ్ళు ప్రతిపాదన చేసిన దానికి అమెరికా నుంచి వచ్చింది మనకి. నిజానికి ఏంటంటే భారతదేశం నుంచి అలాంటి ప్రతిపాదన లేదు. మనం వచ్చి వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి కొట్టడానికి సిద్ధమైపోయిన తరుణంలోనే ఇంకా మనం నిన్న ఉదయం కూడా మాట్లాడుకున్నాం, మీ షోలోనే నేను మనిద్దరం మాట్లాడుకున్నప్పుడు పాకిస్తాన్ అనేది ఏ రకమైన ఒక సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది, యుద్ధం అనేది కనుక జరిగితే వాళ్ళకి ఎలాంటి ఆర్థిక సంక్షోభం వస్తుంది, అంతర్యుద్ధానికి కూడా దారితీసే అవకాశం ఉందని చెప్పి నిన్న మనం న్యూస్ అండ్ వ్యూస్లోనే మనం మాట్లాడుకున్న సందర్భాన్ని మనం చూసాం.
అవును అవును
కానీ సాయంత్రానికి చూస్తే ఆ ఒత్తిడిని తట్టుకోలేక అక్కడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే అమెరికా ద్వారా రాయబారం పంపించి మన దగ్గరికి ఆ దౌత్యంతో మనకి ఈ రకమైన శాంతి చర్చలు అనే ఒక నాటకం ఆడింది.
అవును
ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే ప్రభుత్వంలో ఉన్న ప్రధానులు వాళ్ళకి అక్కడున్న సైనిక అధికారులు, ఆర్మీ చీఫ్ ఉంటారు కదా, వాళ్ళకి ఎప్పుడు చూసినా ఒక రకమైన డిస్ప్యూట్ అనేది నడుస్తూనే ఉంటుంది. వాళ్ళలో ఏకాభిప్రాయం అనేది భారతదేశం విషయంలో ఏకాభిప్రాయం అనే దానికి ఒక అవకాశం లేదనేటట్టే పలు సందర్భాల్లో రుజువైంది. ఎందుకంటే అక్కడున్న ప్రధానుల మీద తిరుగుబాటు అనేది కొత్త కాదు. పలు సందర్భాల్లో అక్కడున్న సైనిక ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి అక్కడున్న ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి వాళ్ళు హస్తగతం చేసుకున్న సందర్భాలు పలు సందర్భాల్లో చూసాం మనం. అదే రకంగా ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒక రకంగా ఉన్నప్పటికీ కూడా అక్కడున్న ఆ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో అతను దానికి అంగీకరించి ఉండకపోవచ్చు. అందులో భాగంగానే నిన్న కాల్పులు జరిగి ఉంటాయి. ఈ ఏదైతే శాంతి చర్చల ఉల్లంఘన అనే దానికి సంబంధించి వాళ్ళు ఒక మనం సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత వాళ్ళ నుంచి కవ్వింపు చర్యలు ఏవైతే జరిగాయో దాన్ని మనం ఎలా చూడాలంటే ప్రభుత్వానికి అక్కడున్న సైనిక అధికారులకు మధ్య ఒక సమన్వయం లేదు, దానికి వాళ్ళు అంగీకరించే పరిస్థితి లేదనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు ఏంటంటే అక్కడ సైనిక దళాలు ఏదైతే ఉంటాయో, ఆర్మీ అనేది ఏదైతే ఉందో అది పూర్తిగా ప్రభుత్వం కంట్రోల్లో ఉండదు. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, అది పూర్తిగా తీవ్రవాదుల కంట్రోల్లో ఉంటుంది. అక్కడున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఉగ్రవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ సూచనలకు అనుగుణంగానే అక్కడ ఆర్మీ అనేది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి నిన్న జరిగిన పరిణామాలను మనం చూసామంటే ప్రభుత్వ సహకారంతో వాళ్ళు ఈ రకమైన కవ్వింపు చర్యలకు పాల్పడ్డారా, ఎదురు కాల్పులు చేసి ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించారా, లేకపోతే ప్రభుత్వ ప్రేరేపణతో జరిగిందా అనే విషయం దాని మీద క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమెరికా జోక్యం చేసుకున్న తర్వాత పాకిస్తాన్ ప్రభుత్వం దాన్ని కాదని ముందుకెళ్లే ఒక సాహసం అయితే చెయ్యకపోవచ్చు. ఎందుకంటే ఆర్థిక పరంగా పూర్తిగా ఇప్పుడు అమెరికా సహకారంతో ఇప్పుడు పాకిస్తాన్ అనేది నడిచే పరిస్థితి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF అంటాం, అక్కడి నుంచే మనకి ప్రతి దేశానికి సంబంధించిన ఆర్థిక సహాయం అందుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ IMF దగ్గర నుంచి వీళ్ళు నిధులు తీసుకోవాలి అంటే అమెరికా సూచన చేస్తే తప్ప అక్కడి నుంచి వాళ్ళకి ఫండ్ వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. నిన్న మనం అనుకున్నాం, చివరికి ఆ ఫ్యూయల్ని ఫిలప్ చేయాలంటే కూడా లేని పరిస్థితి అక్కడ వాళ్ళకి పెట్రోల్ బంకులన్నీ మూసేసుకుని అన్ని అంత సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో వాళ్ళు అమెరికా మాటను కాదని యుద్ధానికి ముందుకెళ్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది అక్కడున్న పాకిస్తాన్ ప్రభుత్వానికి తెలుసు.
తెలుసు.
అయినా కూడా నిన్న కవ్వింపు చర్యలకు పాల్పడింది అంటే, ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించడానికి సిద్ధమయ్యింది అంటే అక్కడ ఆర్మీ వాళ్ళు అక్కడ ఉన్న ప్రభుత్వం మాట వినట్లేదు అనే ఒక వాదన బలంగా వినిపిస్తుంది. కాబట్టి అంటే ఏది ఏమైనా కూడా పాకిస్తాన్ అనేది మనకి నమ్మదగ్గ ఒక మిత్రుడు అనేది ఎప్పటికీ అవ్వదు. పాకిస్తాన్ ఉనికే ఏంటంటే మన భారతదేశంలో ఎప్పుడూ ఏదో ఒక అలజడి, అశాంతి సృష్టిస్తూ వాళ్ళు తమ ఉనికిని కాపాడుకోవాలనే దాన్ని బేస్ చేసుకునే వాళ్ళు నడుస్తున్నారు తప్ప, అంటే మనం వచ్చి ఉగ్రవాదం మీద ఫోకస్ చేయడానికి టైం లేకుండా మనం ఎలాగ అభివృద్ధి చేయాలనేది చూస్తూ ఉన్నాం, ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి. కానీ పాకిస్తాన్ సింగిల్ పాయింట్ అజెండా ఏంటి?
ఇండియా మీద ఫోకస్ పెట్టి అక్కడ ఏదో ఒక అలజడి సృష్టిస్తూ తీవ్రవాదాన్ని ప్రేరేపిస్తూ ఉండడం తప్ప వాళ్ళు అభివృద్ధి చెందాలనే దాని మీద ఇంతవరకు వాళ్ళు దృష్టి పెట్టిన సందర్భాలు లేవు.
సృష్టించాలి.
అందుకనే వాళ్ళు చూసామంటే మనం ఎప్పుడు ఏ రకంగా మనం శాంతి చర్చలు జరపాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, యుద్ధం చేసి వాళ్ళకి బుద్ధి గుణపాఠం నేర్పించాలనుకున్నా కూడా వాళ్ళ వైఖరిలో ఎలాంటి మార్పు అయితే కనిపించట్లేదు.